Hello guys, welcome to my channel Mr Naveen Talkies. మన మంచు మనోజ్ అన్న చేసిన సినిమా మనకు డేవిడ్ రెడ్డిగా నేను మొన్ననే గ్లింప్స్ అయితే రిలీజ్ అయిపోయింది. ఆ గ్లింప్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది, బద్దలు కొట్టేసిందని చెప్పాలి. నిజంగా ఆ ఫైర్ కనిపించింది మనోజ్ అన్న, మనకు వింటేజ్ మనోజ్ అన్న కనిపించారు చెప్పాలంటే. గ్లింప్స్లో అన్న లుక్స్ కావచ్చు, అలాగే ఆ బైక్ కావచ్చు, బీజిఎం కావచ్చు, ఎలివేషన్ ఇచ్చిన ఆయన అంటే మనోజ్ అన్న ఎంట్రీకి ముందు ఇచ్చిన ఎలివేషన్ ఉంటుంది కదా, సో వాయిస్ ఓవర్లో సో అద్భుతంగా ఇచ్చారు. చాలా చాలా బాగుంది, నాకైతే బాగా అనిపించింది. రా రస్టిక్గా మంచి మాసీ లుక్లో కనిపించబోతున్నారు. ఇది మాత్రం ఎటువంటి డోకా లేదు. మనోజ్ అన్నని చాలామంది యాక్చువల్గా అందరు హీరోలు లైక్ చేసే వన్ ఆఫ్ the hero అనమాట. అంటే మాకు సపరేట్ ఫ్యాన్ బేస్ అని లేకుండా అందరూ లైక్ చేసే వన్ ఆఫ్ the hero. మంచి అంటే మంచి నటుడు అని చెప్పి గుర్తింపు ఉంది. స్టంట్స్ కూడా బాగా చేస్తారు, ఓన్గా చేస్తారు, కష్టపడతారు, మంచి సినిమాలు చేస్తారు. అలాంటిది మధ్యలో బ్రేక్ వచ్చేసింది మరి కొన్ని సినిమాల కారణంగా, అలాగే సమ్ ఏదో పర్సనల్ రీజన్స్ ఉండొచ్చు. బట్ ఇప్పుడైతే మన మిరాయిత్ అయితే వెలిగిపోయారు, విలన్గా చేసి మొత్తం దుల్ల చేశారు. అంటే నిజంగా చెప్పాలంటే మనోజ్ అన్న మళ్ళీ కంబ్యాక్ ఎలా ఉంటుంది అనుకున్నాం, విలన్గా రఫ్ చేశారు. ఇప్పుడు డైరెక్ట్గా హీరోగా డేవిడ్ రెడ్డి అని ఒక పవర్ఫుల్ క్యారెక్టర్లో కనిపించబోతున్నారు. ఆసమ్ ఉంది టీజర్ అయితే. గ్లింప్సే ఇట్లా ఉంటే సినిమా ఎట్లా ఉంటుందో ఇంకా చూడాలి మరి. సో ఈ సినిమా డైరెక్టర్ వచ్చేసి హనుమారెడ్డి యక్కంటి. సో ఈయనైతే ముందు సినిమాలు ఏది చేయలేదు, ముందు సినిమాలకు వర్క్ చేశారు. అంటే స్క్రీన్ డెవలప్మెంట్, అంటే స్క్రీన్ రైటింగ్ వచ్చేసి, లేకపోతే స్క్రిప్ట్ డెవలప్మెంట్ చేయడము, అదే క్రియేటివ్ ఫీల్డ్లో వర్క్ చేశారు అనమాట. సో ఈయన డైరెక్టర్గా అయితే ఫస్ట్ సినిమా ఇది. ఈ సినిమాతో ఆయన గట్టి ముద్ర వేసుకోబోతున్నారు ఇండస్ట్రీలో కొత్త డైరెక్టర్గా అని మాత్రం తెలుస్తుంది. అంత బాగా టేకింగ్ చేశారని ఈ గ్లిమ్స్ చూస్తేనే అర్థమవుతుంది. ఆ ఇంటెన్షన్, ఆ పవరు, ఆ డైరెక్షన్లో పవరు, ఆ విజువల్స్లో కావచ్చు, ఆర్ట్ వర్క్లో కావచ్చు, ఆయన తీసుకున్న కేర్ కావచ్చు, ఇలాంటివన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయి, బాగా అనిపిస్తున్నాయి కూడా. సో మనకు మనోజ్ అన్న గురించి తెలిసిన విషయమే, చాలా స్టైలిష్ మాస్ లుక్లో కనిపిస్తున్నారు. సో ఇది ఏంటంటే ఒక fictional character David Reddy, that British నాటి కాలంలో ఒక తిరుగుబాటుకు సంబంధించిన, తిరుగుబాటు చేసిన ఒక క్యారెక్టర్ అనమాట. ఆ క్యారెక్టర్ ఏంటనేది ఫిక్షనలే, ఒరిజినల్ అయితే కాదు. ఆ క్యారెక్టర్స్ నుంచి, అంటే ఒరిజినల్ క్యారెక్టర్స్ నుంచి ఇన్స్పైర్ తీసుకున్న క్యారెక్టర్ అనమాట నాకైతే. సో ఇది బాగా అనిపించింది, అది కూడా క్లారిటీగా మనకు తెలియడం కూడా, ఎందుకంటే ఇలాంటి క్యారెక్టర్ నిజంగా లేదు. మళ్ళీ ఏంటి తిరుగుబాటు డైరెక్ట్ కాబట్టి ఫేస్ టు ఫేసే, ఏదైనా చంపడమా చచ్చిపోవడమా నరికేయడమే, అంటే ఇంకా ఏదైనా కొట్లాడమే అన్నట్టు క్యారెక్టర్ అయితే రస్టిక్గా రాగా చూపిస్తున్నారు. అది మాత్రం అర్థమవుతుంది. చాలా మాస్ పవర్ఫుల్గా కనిపిస్తున్నాడు. ఆ మెడలో, ఆ చేతిలో బేస్బాల్ బ్యాట్ ఉంది కదా, బాబా అసలు అది పెట్టుకుని ఎంట్రీ కదా మామూలుగా అయితే. ఆ ఎంట్రీ, ఆ బేస్బాల్ బ్యాట్ పెట్టుకుని ఎంట్రీ వస్తుంటే ఆ కట్అవుట్కి, ఆ బాడీకి, ఆ హెయిర్ స్టైల్కి, అది పట్టుకొని ఆయనకు తగిన బాడీకి తగిన లుక్కి, ఆ బాడీకి తగిన బండి కూడా పెట్టారు. ఆ బండి ఎంత స్టాండర్డ్గా ఉందంటే ఆ బండి వెయిట్ వచ్చేసి 700 కేజీలు అంట. మనకు కల్కి సినిమాకు బుజ్జిని క్రియేట్ చేశాడు కదా, ఆ బుజ్జిని క్రియేట్ చేసిన అతనే దీనికి కూడా వర్క్ చేశారంటే ఈ బండిని తయారు చేసినారు. కొత్త రాయల్ ఎన్ఫీల్డ్ తీసుకొని దీన్ని వర్క్ స్టార్ట్ చేశారంట మొత్తం. మనోజ్ అన్న ఇది దాన్ని రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతా చెప్పాడనమాట. ఆ బైక్ను పట్టుకోవడానికి కాళ్ళు రాలేదంట. 700 కేజీలు అంటే ఎట్లా మోస్తారు? స్టార్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళాడంట. అట్లా ముందుకు రమ్మంటే షార్ట్ కోసం, గ్లింప్స్ కోసము కాలు సపోర్ట్ ఇవ్వలేదంట. బండి పడిపోతున్నాడు అంటే సపోర్ట్కి వచ్చారు. 700 కేజీలు అంటే ఎట్లా మోస్తాం అయ్యా? మామూలుగా మనం నార్మల్గా వాడే బైక్లు మహా అయితే 150 కేజీలు 200 కేజీలు లోపలే ఉంటాయి. అలాంటి అంత బైక్ అంటే అమ్మ నిజంగానే అసలు కష్టం అది. అది సినిమాలకే సాధ్యం. ఎలాంటి బైక్లైనా, ఎలాంటి స్టంట్లైనా, ఎలాంటి వెయిట్లైనా మోయడాలంటే, అంటే ఎంత మోయాలన్నా ఒక్కోసారి రిస్క్ ఉంటుంది. దీంట్లో రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ. బండి కొంచెం మిస్ అయినా కూడా కాలు మీద పడిపోతే అయిపోయాయి కాలు, అంత రిస్క్ ఉంటుంది. ఇది ఒకటే కదా, ఇలాంటి చాలా రిస్క్ ఉంటుంది సినిమా అంటే. సినిమా వాళ్ళకు ఉండే రిస్క్లు అంతే అనమాట. అలా అంత కష్టపడి చేస్తే మనం ఇట్లా రివ్యూస్ రూపంలో అట్లా లేపి పడేస్తాం అనమాట, సినిమా బాగుంది బాగాలేదు అని చెప్పేసి. అందరికీ కష్టపడి చేస్తారు, కానీ ఫైనల్గా రిజల్టే మనం చూస్తాం కాబట్టి తప్పు లేదు అది. సో దీంట్లో మనకు అహింస అనే క్యారెక్టర్ లేకుండా వాళ్ళు చేసే హింసకి మనం కూడా ప్రతి హింస అంటే రివర్స్లో మళ్ళీ హింసనే చేసి చంపేయాలన్నట్టు ఒక పోరాట యోధుడిగా కనపడిపోతున్నాడు. అది మాత్రం తెలుస్తుంది. చాలా చాలా మాస్, రా, రస్టిక్, ఇంటెన్స్ క్యారెక్టర్ కనబడబోతున్నాడు, అది మాత్రం పక్కా అదనమాట. సో ఇప్పటి వరకు అయితే మనకు ఈ గ్లింప్స్ ద్వారా వచ్చిన ఒక న్యూస్ ఇదే, తెలిసింది కూడా ఇదే. మ్యూజిక్ బాగుంది. రవి బర్సు తెలుసుగా మనకు, రచ్చ రచ్చ మ్యూజిక్ కేజీఎఫ్కి పొగలు లేపాడుగా, ఇప్పుడు ఎన్టీఆర్ మూవీకి ఇంకా సారీ, ఇంకా ఇవన్నీ మనం మన మీ అంచనాలకు వదిలేస్తున్నా. ఆ డేవిడ్ రెడ్డికి వార్ డాగ్ అనే పేరు కూడా ఇచ్చారు. అంటే వార్ చేసి, అంటే బ్రిటిష్ వాళ్ళు మన కుక్కలు అని పిలుస్తారు కదా, ఆ కుక్కలు వార్ డాగ్స్ అయితే ఎట్లా ఉంటారని ఈయన పేరు మీద ఆ బండికి ఒక వార్ డాగ్ అని ఒక లోగో వేయడము, ఆ బ్యాట్కి వచ్చేసి ఏదో సమ్ అది కూడా డెత్ వార్నింగ్, సమ్ అది డెత్ వార్నింగ్ ఏదో ఉంది. సో ఇది అన్నమాట. ఇది చాలా క్లియర్గా కరెక్ట్గా చూపించడం కూడా బాగుంది, నాకు బాగా అనిపించింది. కాన్సెప్ట్ అయితే నాకు బాగా అనిపించింది. ఇది సినిమా రిలీజ్ ఎప్పుడు అవుతుందని వెయిట్ చేస్తున్నా. అలాగే ఈ టీజర్ చూసిన వాళ్ళందరికీ ఏమనిపించింది కింద కామెంట్లు చెప్పేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ కూడా చేయండి. Stay tune, love you all.